పూర్తి మద్దతుగా గ్రామ పంచాయతీ రిజల్యూషన్ చేయడం జరిగింది. ఖచ్చితంగా మరి ఈ యొక్క తీర్మానాన్ని దృష్టిలో ఉంచుకొని మరి ప్రభుత్వ అధికారులు ఖచ్చితంగా పెద్దతుంబళం గ్రామాన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి గ్రామాలన్నీ కూడా అతిపెద్ద గ్రామమైనటువంటి పెద్దతుంబలం గ్రామాన్ని మండలంగా చేయాలన్న ఉద్దేశంతోన ప్రతి గ్రామం కూడా మరి ఈ యొక్క రిజల్యూషన్ని పాస్ చేయడం జరిగింది. ఖచ్చితంగా ప్రభుత్వ అధికారులు అలాగే ముఖ్యమంత్రి అయినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు కూడా మరి ఈ విషయాన్ని దృష్టిలో ఉంచుకొని ఖచ్చితంగా ఆదోని మండలంలో ఉన్నటువంటి పెద్దతుంబలం గ్రామాన్ని కొత్త మండలంగా ఏర్పాటు చేయాలని చెప్పేసి ఈ తీర్మానం మరి పెద్దతుంబలం గ్రామం అయినటువంటి హనుమంత్ రెడ్డి అన్న గారికి ఈ తీర్మానాన్ని అందజేయడం జరుగుతూ ఉంది. ఈ యొక్క విషయాన్ని ప్రజలందరూ కూడా మరి ముక్త కంఠంతోన అడుగుతున్నారు కాబట్టి దృష్టిలో ఉంచుకోవాలని చెప్పేసి మరీ మరీ తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
అట్లా ఫోటో.
ఫోటో మధ్యలో ఓకే చేసుకో.
ఈడ క్యాన్సిల్.